హలో అండి, నమస్తే. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను ఎన్నో పోషకాలు ఉండే ప్రోటీన్ బౌల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లో ఈ సాలిడ్ని ఇలా తయారు చేసుకొని తినడం వలన డే మొత్తం యాక్టివ్గా ఉంటామండి. ఈ ప్రోటీన్ బౌల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ముందు రోజు నైటే ఒక బౌల్ తీసుకొని పప్పు దినుసులన్నీ నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ పప్పు దినుసులన్నీ కూడా మన క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలండి. అదేవిధంగా ఇందులో రాజ్మాని, అలసందల్ని, ఎర్రశనగలు, తెల్ల శనగలు, హాఫ్ కప్పు పల్లీలను కూడా వేసుకొని ఈ పప్పు దినుసులన్నింటినీ కూడా వాటర్తో ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని ఈ పప్పు దినుసులన్నీ మునిగే వరకు వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకోవడం వలన నెక్స్ట్ డే మార్నింగ్ అంతా పప్పు దినుసులన్నీ ఇలా మంచిగా నానిపోతాయండి. ఇలా నానబెట్టుకున్న వీటన్నిటిని ఇలా హోల్స్ ఉండే ఒక గిన్నెలో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని సగం పైగా వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఆ గిన్నె పైన మనం పప్పు దినుసులు వేసుకున్న గిన్నెను పెట్టుకొని స్టీమ్ పెట్టుకోవాలి. స్టీమ్ బయటికి పోకుండా ఇలా మూతను పెట్టి ఫ్లేమ్ని హైలో పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం హోల్స్ ఉండే గిన్నెలో వేసుకొని స్టీమ్ పెట్టుకున్నాం కాబట్టి 15 మినిట్స్ తర్వాత ఇలా మంచిగా పప్పు దినుసులన్నీ కూడా మెత్తగా ఉడికి స్టీమ్ అయిపోతాయండి. ఈ పప్పు దినుసులన్నిటినీ కూడా ఇలాగే స్టీమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. డైరెక్ట్గా ఉడికించుకుంటే ఇందులో ఉన్న విటమిన్స్ వాల్యూస్ అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇలా స్టీమ్ చేసుకున్న పప్పు దినుసుల్ని వన్ డే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మన క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ పప్పు దినుసుల్ని బౌల్లోకి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కీర, క్యారెట్, కొత్తిమీరను వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, తగినంత సాల్ట్ వేసుకొని ఇవన్నీ పప్పు దినుసులకి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ పప్పు దినుసుల్ని వేసుకొని హై ప్రోటీన్ ఉండే ఈ సాలిడ్ని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.